నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తాడికొండ నియోజకవర్గం వైయస్ జగన్మోహన్ రెడ్డి సచివాలయ వాలంటీర్ వ్యవస్థ ద్వారా అవినీతి లేకుండా రాష్ట్ర ప్రజలకు 2.75 వేల కోట్ల రూపాయలు సంక్షేమ పథకాలు అందిస్తే కేవలం రాష్ట్ర ప్రజలు వైసీపీకి 11 సీట్లు మాత్రమే ఇచ్చారని ప్రతి ఒక్క కార్యకర్త ఆత్మ పరిశీలన చేసుకోవాలని తాడికొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డైమండ్ బాబు తెలిపారు. తాటికొండ నియోజకవర్గం పరిధిలోని మండల కేంద్రమైన ఫిరంగిపురంలో తమ కన్వెన్షన్ హాల్లో మంగళవారం బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ ఫిరంగిపురం మండలం కార్యకర్తల సమావేశం జరిగింది.
మన తాడికొండ సమన్వయకర్త డైనమిక్ లీడర్ డైమండ్ బాబు గారికి, జెడ్పీటీసీ గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్కారాలు. మన ఒక మాట చెప్పాలంటే కార్యకర్తలందరూ కూడా గత 5 సంవత్సరాల్లో ఎన్నో సమస్యలు ఒడిదుడుకులతో ఉండి ఒక దశలో కోమాలకి వెళ్ళే పరిస్థితిలో ఉన్న కార్యకర్తల్ని ఈరోజు మన లీడర్ బాబు గారు గ్రామ గ్రామాన్ని తిరిగి మళ్ళీ వాళ్ళని లేపి ఇది కాదు విషయం, మనమంతా.
తండ్రిని మించిన తనయుడుగా ఒక అద్భుతమైన పరిపాలన అందించారు. ఈ విషయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని అన్వయించే ప్రతి కార్యకర్త నాయకుడు మన మొబైల్ ఫోన్ రింగ్ టోన్ లాగా చెవులో ఎప్పుడూ ఉండాలి. అంతే తప్పనిచ్చి మళ్ళా మనం వచ్చేస్తాం, మనం గెలుస్తామంటే మాత్రం మొన్న చంద్రబాబు నాయుడు ఇప్పుడు కూటమితో వచ్చాడా లేకపోతే ఎలా వచ్చాడో కాసేపు పక్కన పెడితే అల్టిమేట్గా వాళ్ళు ప్రభుత్వం ఏర్పాటు చేశారు కదా, చేసిన మాట నిజం కదా. చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావును వెన్నుపోటు పొడిచిన రోజు నుంచి ఈ రోజు వరకు అతను ఎప్పుడూ కూడా ప్రత్యక్షంగా తెలుగుదేశం ప్రభుత్వం డైరెక్ట్ గా డి అంటే డి అనేటువంటి ఎన్నిక ఒక ఎన్నిక కూడా జరగాలి. చూసుకోండి, 99లో భారతీయ జనతా పార్టీతో పెట్టుకున్నాడు, 2004లో అలిపిరి సంఘటన దృష్టిలో పెట్టుకుని ఆ రోజు చేసుకున్నాడు, 2009లో తెలంగాణ ఈ గోల్లో రాజశేఖర రెడ్డి గారి యొక్క పథకాలతోటి ఆయన బయటపడ్డాడు తప్పనించి 2014లో పవన్ కళ్యాణ్ అప్పటికప్పుడు తీసుకొచ్చి మళ్ళా పొత్తు పెట్టుకున్నాడు, మళ్ళీ 2019లో జనసేన సపరేట్ గా పోటీ చేసి గెలవడానికి ప్రయత్నం చేశాడు, మళ్ళీ 2024లో అంటే ప్రతి ఎన్నికకి అతని దగ్గర ఒక ఫార్ములా ఉంది. మన నాయకుడు అబద్ధాలు చెప్పకపోవడం వల్ల మనం ఓడిపోయాం, గుర్తుంచుకోండి. 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే మనస్తత్వం, అతని నోటితో ఏదైతే చెబుతాడో అదే చేస్తాడు, చెప్పేదే చేస్తాడు, చేసేదే చెబుతాడు. చంద్రబాబు నాయుడు గారు చెప్పేది ఎప్పుడూ చేయడు, చేసేది చెప్పడం. అంటే ఏంటి అతని ఆలోచన అంటే, బాబు ఖచ్చితంగా అతని ట్యాగ్ లైన్ ఏంటంటే బాబు షూరిటీ మోసం ఖచ్చితంగా గ్యారెంటీ. ఈ విషయాలు ప్రజలకు అందరికీ తెలుసు. మరి తెలిసినా కూడా మనం ఎందుకు మోసపోయారంటే ప్రజలు ఆశాజీవులు. ప్రజలు ఎంతో కొంత అతను వయసు రీత్యా మారుంటాడేమో, మాకు ఏదో రకంగా లబ్ధి చేకూరుస్తాడేమో, పథకాల రూపంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారి కంటే అద్భుతంగా ఇంకేమైనా ఇస్తాడేమో అన్నటువంటి ఒక చిన్న ఆశతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రేణుల యొక్క అలసత్వం, నిర్లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారు ఒక గొప్ప విజయాన్ని అయితే మూటగట్టుకునేది వాస్తవం. మరి ఇవాళ పరిస్థితి ఏంటి? ఇవాళ సుమారుగా సంవత్సరం అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు మనం ఓడిపోయిన 3 నెలలకే రోడ్డు మీదకి వచ్చారు. తెలుగుదేశం వాళ్ళు సుమారుగా 3 సంవత్సరాలు పట్టింది వాళ్ళు రోడ్డు మీదకి రావడానికి. 3 సంవత్సరాల తర్వాత వచ్చి మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేశారు. కానీ మన నాయకుడు ఆ టైప్ కాదు, ఎప్పుడు నిరంతరం ప్రజల్లో ఉంటారు. కానీ ఇవాళ సంవత్సర కాలం అయిన తర్వాత ఇవాళ మనల్ని గత చరిత్రలో ఎప్పుడూ చూడని విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే సుమారుగా 1150 కేసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద పెట్టి దాన్ని ఇప్పుడు మండల స్థాయిలోకి తెచ్చి గ్రామ స్థాయిలోకి తీసుకెళ్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భయభ్రాంతులకు గురి చేసేటువంటి ఒక వాతావరణానికి శ్రీకారం చుట్టారు. దాంట్లో భాగంగా ఇవాళ మన కళ్ళ ముందు కనపడుతున్నటువంటి మిథున్ రెడ్డి గారు అరెస్ట్ కావచ్చు, అట్లా చెప్పుకుంటా పోతే మనందరి కళ్ళ ముందు కనపడతా ఉంది. కానీ వీటిల్ని ఇందాక ఎవరో చెప్పారు, పోరాడితే పోయేది ఏముంది బానిస సంఖ్యలు తప్ప అని చెప్పి. నేనేమంటానంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ స్థాయి నాయకత్వం మరింత రెట్టించిన ఉత్సాహంతో, బాధ్యతతోటి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాలనే విషయం మాత్రం దయచేసి మనం ఎవ్వరు కూడా మర్చిపోవద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ కష్టాల్లో ఉన్నాం, బాధల్లో ఉన్నాం, ఇబ్బందుల్లో ఉన్నాం, సమస్యల్లో ఉన్నాం. ఇన్ని మనసులో పెట్టుకొని మనకి చిన్న చిన్న గ్యాపులు, చిన్న చిన్న ఇబ్బందులు, మన యొక్క వ్యక్తిగతమైనటువంటి ప్రయోజనాలు, వ్యక్తిగతమైనటువంటి ఎజెండాలతోటి దాన్ని మనం పార్టీ మీద పెట్టి పార్టీకి నష్టం చేస్తే ప్రత్యక్షంగా పరోక్షంగా 100 ముందుగా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు పెద్దలు చాలా మంది చాలా విషయాలు మాట్లాడారు. మాట్లాడిన ప్రతి విషయాల్లో కూడా తెలుగుదేశం ప్రభుత్వంకి వ్యతిరేకత వచ్చేస్తా ఉంది. ప్రజలు బాగా వ్యతిరేకతతో ఉన్నారు.
ఇక మనకి ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా ప్రజల బాధలు ఇబ్బందులు తీర్చేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ చెప్పిన ప్రతి మాట అక్షర సత్యం. కానీ ప్రజల్ని ఓట్ల దగ్గరికి, బూత్ దగ్గరికి తీసుకొచ్చి ఓటు వేయించడం అనేది చాలా కీలకం. ఆ విషయాల్లో మనం గతంలో చాలా సందర్భాల్లో చాలా నియోజకవర్గాల్లో మనం ఫెయిల్యూర్ అయ్యాం. వాస్తవంగా ఇదంతా కూడా మనందరికీ తెలుసు. ఒకసారి గమనించుకోండి చెప్పే మాట. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు 2024లో ఓడిపోయాడు అంటే ఒక్కసారిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి, మరి ముఖ్యంగా నా ఓటుడికైతే, నేను రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారితో ప్రయాణం చేద్దాం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేద్దామని వచ్చినటువంటి ఈ జిల్లాలో మొట్టమొదటి వ్యక్తులు నేను. మీరు నమ్మినా నమ్మకపోయినా 2024లో ఆయన ఓడిపోయాడంటే మైండ్ అంతా చాలా కాలం సెట్ అవ్వాలన్నమాట. అంటే సుమారుగా 2,75,000 కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకి అందిస్తే ఈ రాష్ట్ర ప్రజలు ఇచ్చినటువంటి బహుమానం ఆయనకి 11 సీట్లు. 11 సీట్లు. దయచేసి ఫోన్ ఎవరైనా ఉంటే దయచేసి ఆపుకోండి. ఆయనకి ఇచ్చినటువంటి సీట్లు 11 సీట్లు. ఇది ఎవరైనా సరే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని కానీ రాజశేఖర రెడ్డి గారిని కానీ అభిమానించేటువంటి వ్యక్తులు, నాయకులు, కార్యకర్తలు ఇది జీర్ణించుకునే అంశమా నేను అడుగుతా ఉన్నాను మిమ్మల్ని అందరినీ కూడా. ఒక్కసారి ఎవరికి వాళ్ళ ఆత్మ పరిశీలన మననం చేసుకోండి. 11 సీట్లు ఇచ్చారంటే 2,75,000 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని అవినీతి లేకుండా సచివాలయ వ్యవస్థ పెట్టి, వాలంటీర్ వ్యవస్థ పెట్టి, ఎవరింట్లో వాళ్ళు కూర్చుంటే వాలంటీర్స్ వాళ్ళ ఇళ్ళకెళ్ళి మీ కుటుంబంలో ఎవరెవరు ఏమేం చేస్తారని చెప్పి తెలుసుకొని ఒక అప్లికేషన్ ఫార్మెట్ పెట్టుకొని ఆ అప్లికేషన్ ఫార్మెట్లో వాళ్ళకి అర్హతలు ఉంటే మీ అర్హతలకి ఈ పథకాలు వస్తాయి, ఈ డబ్బులు మీకు వస్తాయి అని చెప్పి చెప్పినటువంటి చరిత్ర భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారు తప్పితే ఇంకెవరైనా ఉన్నాడా అని అడుగుతా ఉన్నాను మిమ్మల్ని గుర్తుకోండి. ఎవరైనా ఉన్నాడా అని. ఇంత చక్కటి పరిపాలన, ఇంతటి అద్భుతమైన పరిపాలన నేను పుట్టి పెరిగాక నేనైతే చూడాల. రాజశేఖర రెడ్డి గారి.
ఖాతాల్లో నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, కానీ అక్కడ 15,000 ఎక్కడా కనపడతలేదు. 13,000, 9,000, 10,000 అసలు రాని వాళ్ళకైతే అసలు లేవు. ఏదో చేసామంటే చేసాం, అమలు చేసామంటే అది కూడా మన ప్రభుత్వం మీరు పలానా హామీ ఇస్తానన్నారు, ఎందుకు ఇవ్వలేదు అని పోరాడితే కానీ ఈ తూతూ మంత్రంగా ఈ తల్లికి వందనం అనేది అమలు చేయడం జరిగింది. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖంగా లేరు. మరి జగనన్న ప్రభుత్వంలో ప్రతి అన్నదాతకి రైతు భరోసాగా మరి ప్రతి రైతు ఖాతాల్లో వారికి డబ్బులు జమ చేయడం జరిగింది. కానీ 20,000 ఇస్తానన్నారు అన్నదాతలకి, అవి ఎక్కడా కూడా పూర్తి చేయలేదు, ఎక్కడా కూడా కనిపించట్లేదు. అదేవిధంగా 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి 15,000 అన్నారు. ఎక్కడ ఉందా 15,000? ఇంతవరకు అమలు చేసిన బాపతు కూడా ఎక్కడా కనిపించట్లేదు. ఉచిత బస్సు, మహిళకి ఉచిత బస్సు అంట, అది కూడా కొంత పుకారు. మరి కొత్త జిల్లాలు ఏర్పాటు జరిగినాయి కదా, 26 జిల్లాలు. ఏ జిల్లాలో వాళ్ళకంటే ఆ జిల్లాకంట, అది కూడా లేదు. ఏ జిల్లాలో వాళ్ళకి ఆ జిల్లాకి. అంటే మన పెరంపురంలో ఎక్కామనుకో సాతులూరులో పోయేలకే పల్నాడు జిల్లా అయిపోయింది. అదేవిధంగా గుంటూరు ఎక్కామనుకో విజయవాడ వెళ్ళేకే కృష్ణా జిల్లా అయింది. అదంతా ఉచిత బస్సు, అది కూడా ఇంతవరకు అమలు అనేది జరగలేదు. మన జగన్మోహన్ రెడ్డి గారు మరి తన హామీల్ని ఒక భగవద్గీత గాను, ఖురాన్ గాను, బైబిల్ గాను మరి తాను నమ్మి ప్రతి ఒక్కరు కూడా మనకి మంచి చేశారు. కానీ మరి 2014లో చంద్రబాబు నాయుడు గారు 600 హామీలు ఇచ్చారు. అవి ఎక్కడ కూడా నెట్లో కూడా కంప్యూటర్లో కూడా ఎక్కడ కూడా కనిపించిన వార్త లేదు. కానీ మనం ప్రతి గ్రామంలోకి వెళ్ళి మన పరిధిలో
మంచి చేస్తారు. అంతవరకే ఎవరికి మోసపూరిత రాజకీయం చేయటము వాళ్ళ రక్తంలోనే లేదు. జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారైనా తాతగారైనా వాళ్ళు ఎవరైనా వాళ్ళ బ్లడ్ లోనే లేదు ఆ మోసపూరితమైనటువంటి రాజకీయం చేయటం. ఈ చంద్రబాబు నాయుడు గారు మరి మోసం చేయటంలో దిట్ట. ఆ మోసపూరితమైనటువంటి ఆలోచనలు, మోసపూరితమైనటువంటి ఆ ప్రతి ఒక్క పని ఈ తను చేయగలుగుతాడు. ప్రతి ఒక్కరికి కూడా మరి అందరికీ తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పాల్సినంత అవసరం ఏమీ లేదు. అయితే అక్క చెల్లెమ్మలకు మరి ప్రతి ఒక్కరికి అమ్మ మనమందరము కలిసికట్టుగా పనిచేసి గ్రామ గ్రామానికి వెళ్ళి మరి మనము ప్రతి గడప గడపకి తను చేస్తున్నటువంటి మోసాన్ని, అమ్మా బాబు గారు ఎలా మోసం చేస్తున్నారో చూడండి, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మనకు ఎలాంటి పథకాలు అందినాయి, ఎలా ఉన్నాం మనము, మన కుటుంబాలు ఎలాగున్నాయి, మన పిల్లలు ఎలాగున్నారు, మనకి ఈ రోజు పూట గడవాలంటే కూడా కష్టమైపోతుంది. మరి మధ్యతరగతి కుటుంబాలు చాలా చితికిపోయాయి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. అందుకనే ప్రతి ఒక్క అన్నదమ్ములకి అక్క చెల్లెమ్మలకి అయ్యా బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ఒక ఈ నినాదాన్ని ప్రతి పల్లె పల్లెకు, గ్రామ గ్రామానికి, గడప గడపకు చేరవేస్తాము. మేము కూడా మీతో సహకరిస్తాము, మీరందరూ మాకు సహకరించండి. మీ సహకారం లేని మేము ఏమీ చేయలేము. అందుకని మరి నేను ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మరియు ఇన్ఛార్జి గారికి మరియు నాకు ధన్యవాదములు. Thank you.